యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో అక్రమార్కులు చెలరేగిపోతున్నారు. చేతివాటంతో ఆలయ ఆదాయానికి గండి కొడుతున్నారు. భక్తుల ఫిర్యాదుతో కొబ్బరికాయల కాంట్రాక్ట్ సిబ్బంది చేతివాటం వెలుగులోకి వచ్చింది. ఈ అక్రమాలపై ఆరా తీస్తే కొందరు అధికారుల ప్రమేయంపైనే అనుమానాలు కలుగుతున్నాయి. ఈ మొత్తం వ్యవహారంపై విచారణకు ఆదేశించారు ఆలయ ఈవో భాస్కర్రావు. ఆలయంలో కొబ్బరికాయల కాంట్రాక్టర్ కింద పనిచేసే వెంకటేష్ క్యూ లైన్లో భక్తుల నుంచి ఆలయ సిబ్బంది సేకరించాల్సిన 150 టికెట్ను కలెక్ట్ చేస్తున్నాడు. ఇలా తీసుకున్న టికెట్ను ఇతర భక్తులకు తిరిగి విక్రయిస్తున్నట్లు గమనించారు. వీటిని చూసిన కొందరు భక్తులకు అనుమానాలు రావడంతో ఆలయ ఈవో దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే వెంకటేష్ పై పోలీసులకు ఫిర్యాదు చేశారు ఈవో. కొబ్బరికాయల సేకరణ కాంట్రాక్టర్ టెండర్ రద్దు చేయాలని కూడా నోటీసులు జారీ చేశారు. టికెట్ల రీసైక్లింగ్లో అధికారి పాత్రపైన ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. ఇక యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో అక్రమార్కులు చెలరేగిపోతున్నారు. చేతివాటంతో ఆలయ ఆదాయానికి గండి కొడుతున్నట్లుగా తెలుస్తుంది. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, చెప్పండి.
వరలక్ష్మి, తెలంగాణలో అతిపెద్ద పుణ్యక్షేత్రమైనటువంటి యాదగిరిగుట్టలో కొందరి సిబ్బంది చేతివాటం కలకలం రేపుతా ఉంది. అయితే అక్కడ ఆలయంలో కొబ్బరికాయల కాంట్రాక్టర్ కింద పనిచేస్తున్నటువంటి వెంకటేష్ అక్కడ నిబంధనల విరుద్ధంగా క్యూ లైన్ల వద్దకు వెళ్లారు. అయితే స్పెషల్ దర్శనానికి సంబంధించిన 150 రూపాయల టికెట్లను తానే సేకరించడం, ఆ తర్వాత సేకరించినటువంటి ఆ టికెట్లను మరో కొంతమంది భక్తులకు అమ్ముకోవడాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి కొంతమంది భక్తులు గమనించారు. అయితే ఈ విషయాన్ని కూడా ఆలయ ఈవో భాస్కర్ రావుకు చేరవేయడంతో ఆయన విచారణ చేపట్టారు. దీంతో ఆ విచారణలో కూడా ఆయన అక్రమాలు మొత్తం కూడా వెలుగు చూశాయి. దీంతో స్థానిక యాదగిరిగుట్ట పోలీస్ స్టేషన్ లో వెంకటేష్ పై భాస్కర్ రావు ఫిర్యాదు చేశారు. దీంతో కేసు నమోదు చేసుకున్నటువంటి పోలీసులు నిందితుడి కోసం కూడా గాలిస్తున్నారు. ప్రస్తుతం అయితే వెంకటేష్ అయితే పరారీలో ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. మరోవైపు కొబ్బరికాయల టెండర్ కు సంబంధించి కాంట్రాక్టర్ కిషోర్ టెండర్ రద్దు చేయడం గాను కూడా ఆయనకు నోటీసులు కూడా అందజేసినట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే ఈ కుంభకోణానికి సంబంధించి ఆ కాంట్రాక్టర్ కింద పనిచేసినటువంటి వెంకటేష్ ఉన్నారా, ఇంకా అధికారుల పాత్ర కూడా ఉందనే కోణంలో పోలీసులు అయితే దర్యాప్తు చేస్తా ఉన్నారు. ఇటు ఆలయ అధికారుల ఫిర్యాదు మేరకు కూడా పలు కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఆలయానికి సంబంధించినటువంటి 150 రూపాయల టికెట్లను అక్కడ ఆలయ సిబ్బంది మాత్రమే రిసీవ్ చేసుకోవాలి. రిసీవ్ చేసుకున్న తర్వాత కూడా దాన్ని చింపి వాళ్లకు ఇవ్వాల్సి ఉంటుంది. కానీ అక్కడ నుంచి సేకరించినటువంటి టికెట్లను ఆ దర్జాగా మరొకరికి భక్తులకు విక్రయిస్తుంటే అధికారులు ఎందుకు చూసి చూడనట్టుగా వ్యవహరించారనే ఆరోపణలు వెలువడతా ఉన్నాయి. భక్తులు ఇచ్చే ఫిర్యాదు చేసేంత వరకు కూడా ఆలయ అధికారులు ఎందుకు గమనించలేదనే ఆరోపణలు కూడా వినబడతా ఉన్నటువంటి నేపథ్యంలో వారి పాత్ర పైన కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో పోలీసులు ఆ కోణంలో కూడా విచారణ చేపడతా ఉన్నారు. మొత్తానికైతే ఆలయం సంబంధించి ఒక్కొక్క కుంభకోణం బయటపడుతున్నటువంటి ఆ నేపథ్యంలో ఇటు ఆలయ ఈవో భాస్కర్ రావు కూడా చాలా కఠినంగా వ్యవహరిస్తున్నారు. కొన్ని కీలకమైనటువంటి కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నప్పటికీ కూడా కింది స్థాయి సిబ్బంది చేతివాటంతో కూడా ఆలయ ప్రతిష్ట దెబ్బతింటుందనే ఆవేదనతో కూడా ఆయన ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం అయితే ఈ కుంభకోణానికి సంబంధించి చాలా సీరియస్ గా ఆలయ ఈవో భాస్కర్ రావు వ్యవహరిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. Varalakshmi.
Right Kiran, thank you.